హాయ్ అండి, welcome to Simply Telugu. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ ములక్కాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఎన్నో రకాల పచ్చళ్ళు, మామిడికాయ పచ్చళ్ళు, ఎన్నో రకాల పచ్చళ్ళను మనం చూస్తుంటాము. కానీ ములక్కాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి నేనైతే 3 మామిడికాయలు తీసుకున్నాను. ఇది ఒక 6-7 మంత్స్ నిల్వ ఉంటుంది. ఇలా ఒక 3 మామిడికాయలు తీసుకొని మంచిగా నీట్గా తూడ్చుకోవాలి. కడుక్కొని నీట్గా తూడ్చుకోవాలి. తడి అనేది లేకుండా ఇలా క్లాత్తో మంచిగా నీట్గా తూడ్చుకోవాలి. కొంచెం కూడా తడి తగలకుండా ఉండాలి, అప్పుడే మనకు నిల్వ ఉంటుంది. అలాగే ఒక కప్పు ములక్కాయ ముక్కల్ని తీసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో తీసుకోండి. నేనైతే ఒక కప్పు ములక్కాయ ముక్కల్ని అయితే తీసుకున్నాను. ఇలా పైన మొత్తం లేయర్ అంతా తీసేసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఈ మామిడికాయ ముక్కల్ని మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకొని తురుముకొని పెట్టుకోండి. అలా నేనైతే కప్పుతో మెజర్మెంట్తో చేస్తున్నాను. నేనైతే ఒక 3 కప్స్ మామిడికాయ ముక్కలు అయితే తీసుకున్నాను. ఇలా ఒక బౌల్ క్వాంటిటీతో తీసుకోవాలి. నాకైతే 3 కప్పుల మామిడికాయ ముక్కలు అయినాయి అన్నమాట. ఇలాగే వీటితో పాటు ఒక కప్పు ములక్కాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఒక కప్పు ములక్కాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇవి రెండు మంచిగా కలుపుకోవాలి అన్నమాట. ఇలా కలిపేసుకొని పెట్టుకోవాలి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాయ పచ్చడి, ములక్కాయ మామిడికాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. మీకు టేస్టీకి మీకు ఎంత కావాలి అంటే అంత క్వాంటిటీలో వేసుకోండి. ఇదైతే జీలకర్ర మెంతి పొడి మనం ముందే వేయించుకొని పెట్టుకొని వేసుకోవాలి. నాకు ఇంట్లో ఉన్నాయి, అదే వేస్తున్నాను. అలాగే ఆవపొడి అనమాట. ఆవపొడి కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలి. క్లిప్ మిస్ అయింది. ఇలా అన్నీ కలుపుకొని అన్నీ వేసుకొని ఇలా మంచిగా నీట్గా కలుపుకోవాలి. అన్నీ ఈ కారము అన్నీ ఆవపొడి అవన్నీ ముక్కలకు పట్టేలాగా ఒక 2 నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక పావు కప్పు నూనె వేసుకోవాలి. ఆవకాయ కాబట్టి నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇలా వేసుకొని ఇది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పునైతే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కొంచెం కరివేపాకు రెబ్బలు అయితే వేసుకోవాలి.
ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుందాము. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది మొత్తం మనం చల్లారబెట్టుకోవాలి ఆయిల్ని. ఇలా చల్లారబెట్టుకొని ఇందులో కొంచెం వెల్లుల్లిని మనం కొంచెం దంచి ఇట్లా వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉంటే అవి మాడిపోతాయి అన్నమాట. అందుకనే పచ్చడి అనేది టేస్ట్ ఉండదు. కొంచెం ఆయిల్ అనేది చల్లగా అయిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇదంతా పోపు అంతా మనం పక్కన పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కల్లో వేసుకోవాలన్నమాట పోపుని. ఇలా మంచిగా మామిడికాయ ముక్కల్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది. ఒక 2 రోజులు దీన్ని పక్కన పెట్టామనుకోండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి చాలా బాగుంటుంది. ఇదైతే 6-7 మంత్స్ నిల్వ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చడి. మామిడికాయ ములక్కాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ కంటే ములక్కాయ ఇంకా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మామిడికాయ వస్తున్నాయి కదా ఆల్రెడీ, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి డిఫరెంట్ వెరైటీస్ అన్నీ మీకు చూపిస్తాను. అలా మీకు నేను పెట్టిన ప్రతి వీడియో మీకు రీచ్ అవ్వాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను నెక్స్ట్ డేనే ఇది చూశాను అనమాట. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఎంత బాగుందో. పచ్చడి కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకొక 1 డే అయితే ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుంటుందో. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకంగా పచ్చళ్ళు కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.